ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యారాశి వారికి ఈ నవంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు కానీ, హస్త 1, 2, 3, 4 పాదాలు కానీ, చిత్త 1, 2 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ నవంబర్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉండడానికే ఎక్కువగా అవకాశం ఉంది. ఈ మాసం మొదటి 15 రోజుల్లో భాగంగా మీరు చేపట్టిన పనుల్లో అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. కొన్ని వ్యవహారాల్లో బంధుమిత్రులతోటి ఊహించని వివాదాలు రావడానికి కూడా అవకాశం ఉంది. వ్యాపారపరంగా నూతన పెట్టుబడులు ఈ నెల పెట్టకుండా ఉంటే చాలా వరకు మంచిది. ఈ నెల చివరి 15 రోజుల నుండి కూడా పరిస్థితులు కాస్త మెరుగుపడతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీ గృహంలో శుభకార్యాల గూర్చి బంధుమిత్రులతో చర్చలు చేస్తారు. దైవ సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. మీరు చేపట్టిన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశం ఉంది. ప్రయాణాల్లో నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరుగుతాయి. విద్యార్థులు విదేశీ ప్రయాణ ప్రయత్నాల్లో అవరోధులన్నీ కూడా తెలుగుతాయి. అన్ని రంగాల వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రాజకీయ పరంగా సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు పొంది ఉన్నత పదవులు రావడానికి కూడా చాలా వరకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈ కన్యా రాశి వారు శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి బుధవారము విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభం కలుగుతుంది. స్వస్తి.